Welcome to Praja TV Telugu. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ఈ ప్రభుత్వము చేస్తున్నటువంటి రైతులను చాలా ఇబ్బంది పెడుతున్నది. సకాలంలో ఎరువులు కూడా అందించడం లేదు, సరిపడినంత ఎరువు కూడా ఇవ్వడం లేదు. వరి మాటలు నాటుకొని ఒక నెల కావస్తున్నా కూడా మందు అందుబాటులో లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నది ఈ ప్రభుత్వము, చాలా ఇబ్బంది పెడుతున్నది. సకాలంలో ఎరువులు అందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇంత జనము నిలబడినారంటే కొంతమంది వృద్ధులు ఉన్నారు, చేతగాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు పాస్బుక్ ఉన్న వాళ్ళే ఇంటికి రావాలంటున్నారు. కొంతమంది ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు వాళ్ళ పేరుతో బుక్ ఉంటే వాళ్ళు కూడా ఇంటికే వచ్చి క్యూలో నిలవాలంటారు. వాళ్ళకి చేతనవుతుందని నిలవాలంటే ఇతను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి ప్రభుత్వము పేదలను ఆలోచించి రైతులను దృష్టిలో పెట్టుకొని సకాలంలో మందులు అందజేయాలని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఒక పాస్బుక్కు ఒకే మూట అంటున్నారు, రెండు మూటలు అంటున్నారు, అది ఎక్కడా సరిపడదు. కాబట్టి రైతులందరినీ గుర్తించి వాళ్ళకి ఎంత కావాలనో అంత మోతాదులోనే సప్లై చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.
నేను మాట్లాడేది ఏమనగా, ఆదర్శ రైతు ముని గారిని అడిగాం. అనారోగ్యం వల్ల వాళ్ళు రాలేని పరిస్థితుల్లో ఏమి జరుగుతుందంటే, అనారోగ్యం వల్ల ఎవరన్నా కానీ ఒకటే పాస్బుక్ ఒకటే మనిషి ఉండేదే తీరాలన్నారు, మనిషి ఉండేదే తీరాలన్నారు. ఇప్పుడు చూస్తే లోపల ఒక పాస్బుక్ ఒక నలుగురు ఐదు మందిలో నాలుగైదు పాస్బుక్లకి ఒక స్లిప్పులు ఇస్తూనే ఉన్నాడు ఆయన. నేను కోరితే కూడా నేను పట్టించుకోలేదు. జనాల్ని చాలా అనారోగ్యం వల్ల వేసుకొని చాలా ఇబ్బంది పాలు అవుతున్నాము మేము. దీనివల్ల మాకు ఈ గత సంవత్సరంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ సంవత్సరంలో చాలా ఇబ్బందికరం కలిగింది. ఈ ప్రభుత్వంలో చాలా ఇబ్బందికరం కలిగింది. మా అనారోగ్యం మనిషిని వేసుకొని దాదాపు 5-6 గంటల సేపు ఆయన నిలబడి పొద్దున సకాలంలో మందులు లే. ఇప్పుడు కూడా గల క్యూలో కూడా క్యూ కనిపెట్టలేదు. ఇష్టాచారం వచ్చి ఇచ్చుకుంటున్నారు. ఎందుకు నేను ఇచ్చుకుంటున్నాను.
ఈ ప్రభుత్వం పంపిస్తే 5 లారీలు పంపిస్తే తరిమెల గ్రామంకు సరిపోతుంది. చాలా ఇబ్బందిగా ఉంది.
లేదంటే పెట్టుబడి కూడా చేతికి రాదు.
పెట్టుబడి కూడా చేతికొచ్చే పరిస్థితి లేదు. ఇకపోతే ఆందోళన చేయాలని నిర్ణయించుకున్నాం.
రైతు సోదరులందరూ సమన్వయం పాటించాలి. ఇప్పటి వరకు మాకు వచ్చిన దాని ప్రకారం 280 బ్యాగులు ఇప్పుడు మన తరిమెలకు రావడం జరిగింది. ఆ 280 బ్యాగులు ఒక్కొక్క రైతుకు రెండు రెండు చొప్పున మనం ఇవ్వడం జరిగింది. బట్ ఇంకా ఇప్పటికీ కూడా మనకి ఇంకా కావాల్సి ఉంది. ఇప్పుడు కూడా మనం ఏవో సార్తో మాట్లాడినాం, తర్వాత మన అన్న వాళ్ళు కూడా జేడీఏ మేడంతో కూడా మాట్లాడారు. సో కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. వచ్చిన తర్వాత అందరూ రైతులు సమన్వయం పాటించి తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క రైతుకు యూరియా ఖచ్చితంగా చేరాలని మన గవర్నమెంట్ భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరి రైతుకి ఎంత కావాల్సిన సప్లై అంతా మన రైతు భరోసా రైతు సేవా కేంద్రాల ద్వారా మనకు సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.